నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. సెప్టెంబర్ 7 సంపూర్ణ చంద్రగ్రహణం అండి. పట్టువిడుపు సమయాలు ఎలా ఉన్నాయి, ప్రధానంగా ద్వాదశ రాశుల వారిపైన ఈ చంద్రగ్రహణ ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే పరిహారాలు ఏవి చేస్తే మంచిదంటారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాలుగా ఒక 30,000 జాతకాలకు పైగా చూసినటువంటి అనుభవం కలిగి, అలాగే 2015వ సంవత్సరం నుంచి అండి, దాదాపుగా ఒక 9 ఏళ్ళు కావస్తుందేమో, అప్పటి నుంచి కూడా పితృదోష నివారణార్థం ఎన్నో పూజలు జరిపిస్తూ చాలా మంది జీవితాల్లో ఒక మార్పును అందించినటువంటి గురువుగారు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురువుగారు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ చంద్రగ్రహణం గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మరి రాశులు అందరికంటే మొత్తం ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలియచేశారు. లగ్నం ప్రధానం అన్నారు. విడివిడిగా రాశుల ప్రకారంగా మాట్లాడుకుంటే, అంటే 12 దాంట్లో సమయభావం వల్ల వీలు కాదు కాబట్టి మూడు మూడు రాశులు ఒక వీడియోగా మనం చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఇప్పుడు తెలుసుకోవాలనుకున్నవి తుల, అలాగే వృశ్చికం, ధనస్సు. ఈ మూడు రాశుల వారికి ఈ చంద్రగ్రహణ ప్రభావం ఎలా ఉంటుంది, వారు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు, వాటి నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో వివరించండి.
తప్పకుండానమ్మా. మీరు అడిగినటువంటి సెగ్మెంట్లో 3 రాశులు, అందులో ఒక రాశి అద్భుతమని చెప్పారు, ఒక రాశి మధ్యస్థమైన ఫలితాలు పొందుతారని, ఇంకా ఒక రాశి అయితే ఇక పూర్తిగా నెగిటివ్ అనే చెప్పారు.
ఓ,
కానీ వాస్తవంలో చూస్తే ఈ 3 రాశుల్లో చెప్పబడినటువంటి ఫలితాలు ఏమున్నాయో అవి తారుమారు అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఎందుకండి?
కారణం ఏంటంటే ఆ వ్యక్తి జన్మించిన లగ్నమే ప్రధానం, ఒకలా ఉండదు ఇప్పుడు.
అచ్చా, ఓకే, అందరికి ఒకలా ఉండదండి.
కాబట్టి ఇప్పుడు మనము ఈ యొక్క తులారాశికి తీసుకుందాం. తులారాశికి గ్రహణ ప్రభావం వల్ల తులారాశిలో పుట్టినటువంటి వ్యక్తులకు ఏం చెప్పబడి ఉంది? మధ్యస్థమమైనటువంటి ఫలితాలు అని చెప్పబడి ఉంది. అయితే వాస్తవంలో గనక చూసుకున్నట్లయితే మేష లగ్నము, వృషభ లగ్నము, కన్యా లగ్నము, ధనుర్లగ్నంలో పుట్టిన వ్యక్తి తులారాశిలో జన్మించినట్లయితే, ఆ వ్యక్తి తులారాశికి చెందినవాడైతే మధ్యస్థమ ఫలితాలు అన్నాను కదా, ఇంకొక 25% యాడ్ చేసుకోవచ్చు, 75% శుభ ఫలితాలు పొందుతాడు.
ఓ,
ఇదే తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తి మిథున లగ్నము, అలాగే ఇంతకుముందు చెప్పినట్టుగా మేష, వృషభ, కన్య, ధనుర్లగ్నంలో అన్నాను కదా, 100% వేసుకోవచ్చమ్మా, అందులో సందేహమే లేదు. 75 కాదు. ఇక మిథునము, సింహము, తుల, మకర లగ్నాలలో పుట్టి తులారాశిలో కనుక జన్మిస్తే మధ్యస్థమ ఫలితాలు అన్నాం కదా, మధ్యస్థమానికి ఇంకొక 25 యాడ్ చేసుకోవచ్చు, 75% శుభ ఫలితాలు పొందుతాడు.
ఇంకా ఓ
కానీ ఇదే తులారాశిలో జన్మించిన వ్యక్తి కర్కాటకము, వృశ్చికము, కుంభ, మీన లగ్నాలలో గనక జన్మిస్తే 25% మాత్రమే శుభ ఫలితాలు పొందుతాడు. ఇప్పుడు చెప్పండి, ఈ తులారాశి వారికి అందరికీ ఒకే రకమైన ఫలితాలు ఉంటున్నాయా?
ఖచ్చితంగా ఉండదు కదండి.
ఉండవు. అలాగే వృశ్చిక రాశి వారికి ఏం చెప్పబడి ఉంది? అద్భుతం అని చెప్పలేదు, పూర్తిగా నెగిటివే చెప్పారు అర్ధాష్టమ సంబంధించినటువంటి దానిలో.
అలా అన్నీ ఉన్నాయి ప్రభావాలు.
కానీ ఇదే వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తి మేషరాశి, మేష లగ్నము, వృషభ లగ్నము, కన్యా లగ్నము, ధనుర్లగ్నంలో గనక పుట్టిన వ్యక్తి అయ్యుండి వృశ్చిక రాశిలో గనక జన్మిస్తే ఆ వ్యక్తికి 50% శుభ ఫలితాలు కలుగుతాయి, అందులో సందేహం లేదు. చెప్పిన విధంగా పూర్తి నష్టమేమీ ఉండదు. అదేవిధంగా ఈ సంబంధించినటువంటి వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తి మిథున లగ్నము, సింహ లగ్నము, అలాగే తులా లగ్నం, మకర లగ్నంలో కనుక పుట్టిన వ్యక్తి అయితే 75% వాళ్ళకి మంచి జరుగుతుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. 100% కూడా మంచిగానే జరుగుతుందమ్మా, అందులో ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
మంచిగా జరుగుతుంది.
కానీ కర్కాటక లగ్నం, వృశ్చిక లగ్నం, కుంభ లగ్నం, మీన లగ్నంలో పుట్టిన వ్యక్తి వృశ్చిక రాశిలో కూడా పుట్టి ఉంటే మనం చెప్పినటువంటి విధంగా సంపూర్ణముగా అశుభ ఫలితాలు పొందుతాడు
అయ్యో, వీటి వరకు.
వీటి వరకు.
మరి
ఇక ధనుర్లగ్నంలో చూద్దాం. ధనుస్సు రాశికి మనం వచ్చినట్లయితే ఏం చెప్పబడి ఉంది? ధనుస్సు రాశిలో అద్భుతాలు చూస్తారు, ఇక అన్ని విధాలుగా విజయాలు అని అంటారు.
అన్నట్టు.
కానీ ఎవరికి దక్కుతుంది విజయాలు అని అంటే ఏ వ్యక్తి అయితే మేష వృషభ లగ్నాలలో, కన్యా ధనుర్లగ్నాలలో జన్మించి ధనుస్సు రాశి అయితే 100కి 100% శుభ ఫలితాలు పొందుతాడు.
ఓ
ఏ వ్యక్తి అయితే మిథున లగ్నము, సింహ లగ్నము, తులా లగ్నం, మకర లగ్నంలో జన్మించి ఉండి ధనుస్సు రాశిలో జన్మిస్తాడో ఆ వ్యక్తికి ప్రధానంగా 75% మాత్రమే శుభ ఫలితాలు పొందుతాడు.
ఓకే.
ఏ వ్యక్తి అయితే కర్కాటక లగ్నం, వృశ్చిక లగ్నం, కుంభ లగ్నం, మీన లగ్నంలో జన్మిస్తాడో ఆ వ్యక్తి ధనుస్సు రాశిలో జన్మించినటువంటి కారణం చేత 25% మాత్రమే శుభ ఫలితాలు పొందుతాడు.
ఇది చెప్పబడి ఉంది. కాబట్టి ఇంత విన్న తర్వాత నిజంగా చెప్పండి, ఈ చెప్పినటువంటి అన్ని రాశుల్లో అందరికీ చెప్పిన విధంగా శుభము, అందరికీ అశుభము, అందరికీ మధ్యస్థంగా ఉంటుందా? ప్రధానంగా లగ్నాలు ప్రధానమమ్మ, రాశుల కన్నా లగ్నాలే ప్రధానం.
మారుతూ ఉంటాయి. అవి ముఖ్యంగా చూసుకోవాలి. మరి ప్రభావాలు అన్నారు కదండి, ఎలాంటి సమస్యలు వస్తాయి సాధారణ తెలుసుకోవచ్చా, గుర్తించవచ్చా ఇది ఖచ్చితంగా గ్రహణ ప్రభావమే అని?
తప్పకుండానమ్మా. ఇప్పుడు తులారాశిలో అనుకున్నారనుకోండి, సంతానం వలన ఇబ్బందులు, సంతానం మూలకంగా ఖర్చులు పెరగడం, అలాగే ప్రధానంగా చూసుకుంటే శత్రు సమస్యలు కూడా పెరగడం, వృశ్చిక రాశి వారికి వాహన ప్రమాదాలు చోటు చేసుకోవడం, తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి రావడం, ఎంత పని చేసినా సంతోషం లేకపోవడము, అలాగే ఫిక్స్డ్ అసెట్స్ లిక్విడేట్ అయిపోతాయి, కరిగిపోతాయి, స్థిరాస్తులను అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
అయ్యో. ఆహా.
ధనుస్సు రాశి వారికి గొప్పగా ఉందని చెప్పినా కొన్ని లగ్నాల్లో జన్మించినటువంటి కారణం చేత సోదరి సోదరీమణుల మధ్య విభేదాలు, తెలిసిన వారితో విభేదాలు, అలాగే ప్రధానంగా డబ్బులు అప్పుగా ఇచ్చేసి నష్టపోవడం, రాని బాకీలుగా ఉండడం, ముఖ్యంగా ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతిదీ సమస్యగా ఉండడం, అనుకున్న పని జరగకపోవడం, అశాంతిగా ఉండడం, అలాగే ఉద్యోగాలు కోల్పోవడం, వ్యాపార వృత్తి నష్టాలు కలగడం, శుభకార్యాలు అనుకున్నవి వెనక్కి వెళ్ళిపోవడం, ముందునయ్యి వెనకగోయి అన్నట్టుగా ఉంటుంది. ఈ యొక్క పరిస్థితులు కార్తీక మాసం మొత్తం వరకు కూడా ఉంటాయమ్మా.
అప్పటి వరకు చూస్తా. మరి పరిహారాలు ఏమన్నా ఉన్నాయా గురువుగారు? వీటికి ఏం చేసుకోవచ్చు అంటారు?
తప్పకుండానమ్మా. ప్రతి సమస్యకి కూడా రెండు రకాలైనటువంటి పరిహారాలు ఉంటాయి, ఏ సమస్యకైనా. ఇప్పుడు మీకు ప్రధానంగా ఒక వ్యక్తి స్కూల్లో చేర్పిస్తారు స్టూడెంట్ని. గొప్పగా చదువుకున్నవాడైతే స్కూల్లోనే ఉంటుంది, కానీ ఆ స్కూల్లో చెప్పింది అర్థం కాక మళ్ళీ పిల్లలకి ట్యూషన్లు పెడతారు, అప్పుడు కుదురుకుంటారు. ట్యూషన్లో ఉండడం ద్వారా కాస్త మంచి ర్యాంకులు సంపాదించుకోవచ్చు.
అవును.
అలాగే ప్రతి సమస్యకి ఇది సంబంధించిన దైవికమైనటువంటి సమస్య. ఈ సమస్యకి దైవ పరిష్కారము, మానవ పరిష్కారము అనేటువంటిది చేసుకోవాలి. ముందుగా ఈ దైవ పరిష్కారం కనుక చూసుకున్నట్లయితే ఏర్పడుతున్నటువంటి గ్రహణం ఏర్పడుతున్నటువంటి నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం 8వ తారీఖు రాత్రి 10 గంటల వరకు ఉన్నటువంటి కారణం చేత మన పీఠం ఆధ్వర్యంలో ఈ యొక్క చెప్పబడినటువంటి సోకాల్డ్ మిథున, కర్కాటక, సింహ, తుల, మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి సంబంధించి కొన్ని దోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి, గ్రహణ దోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. నా వ్యక్తిగత అభిప్రాయంలో 12 రాశుల్లో జన్మించిన వాళ్ళు చేసుకోవాల్సిందేనమ్మా. ఈ కార్యక్రమంలో గ్రహణ దోష నివారణ కార్యక్రమంలో నమోదు చేసుకోవడం ద్వారా శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకు ప్రారంభమవుతుంది.
కాబట్టి ఆ 8వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. కేవలం 108 మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్గా చేసుకోవచ్చు. ఇక మానవ పరిహారాలు ఉన్నప్పుడు ఆ గ్రహణం సమయం అనేటువంటిది పట్టు 9:57 రాత్రి 7వ తారీఖు, మధ్యరాత్రి 1:27 విడుపు. ఈ సమయంలో పట్టు విడుపు స్నానాలు ఆచరించి ఆ మధ్య సమయంలో కులదేవత ఆరాధన, ఇష్టదేవత ఆరాధన, గురువుగారు ఇచ్చినటువంటి మంత్రోపదేశము ఇవి పూర్తిగా పురశ్చరణ చేసుకోవాలి. ఉదయాన్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకున్న తర్వాత ముఖ్యంగా ఒక మట్టి పాత్ర కానీ, కాంస్య పాత్ర కానీ, ఇత్తడి పాత్ర కానీ సంపాదించుకొని అందులో వెండి చంద్రబింబము, సూర్యబింబము, నాగబింబము వేసి అవి మునిగిపోయేంతగా ఆవు నెయ్యి వేసి తదనంతరం కిలోంబావు బియ్యము, కిలోంబావు మినుములు, అలాగే కొన్ని నల్ల నువ్వులు మరియు శ్వేత వస్త్రం, బ్రాహ్మడు కట్టుకునే వస్త్రం, ఇవి ఒక చాటలో వేసి దానిపైన విస్తరాకు వేసి ఆ విస్తరాకు మీద ఈ యొక్క పాత్ర అనగా ఆవు నేతి బింబములతో కూడుకున్నటువంటి పాత్ర పెట్టి బ్రాహ్మణుని దగ్గరికి వెళ్ళైనా కానీ లేదా బ్రాహ్మణుని ఇంటికి పిలిపించుకునైనా కానీ సంకల్పం చెప్పుకొని తదనంతరం బింబ దర్శనం చేసుకోవాలి.
అందులో
ఆ తన ముఖాన్ని ఆవు నేతి కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసిన దాంట్లో ముఖాన్ని చూసి తదనంతరం బ్రాహ్మణికి దానం చేయాలి.
అవునయ్య.
ఒకవేళ బ్రాహ్మణికి దానం తీసుకోలేని పక్షంలో దేవాలయంలో దీపారాధనకి వాడవచ్చు.
ఓ.
ఎక్కడైనా కానీ ఆ పాత్రలో ఒత్తివేసి దీపారాధన చేయవచ్చు. ఇక ఈ సంబంధించినటువంటి వెండి బింబము, సర్పబింబము, ఆ వెండి చంద్ర సూర్య సర్పబింబాలని బ్రాహ్మడికి ధాన్యంతో సహా దక్షిణ ఇచ్చి దానం చేయడం, స్వయం పాకము కూడా బ్రాహ్మడికి దానం చేయాలి.
ఓ.
ఈ విధంగా చేస్తే సంపూర్ణముగా గ్రహణ దోష నివారణ జరుగుతుంది. అలాగే అవకాశం ఉంటే మంత్ర పరిహారంలో భాగంగా 8వ తారీఖు రోజున మన పీఠమాధ్యమంలో జరిగేటువంటి కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. లేదా మీ చుట్టుపక్కల ఎక్కడ ఈ కార్యక్రమాలు జరిగితే ఈ గ్రహణ దోష నివారణ కార్యక్రమంలో మీరు పాల్గొనవచ్చు.
పాల్గొనవచ్చు.